గత నాలుగు నెలల నుంచి తిరుతపులి మైమనార్ జిల్లా ప్రజలకు నిద్ర లేకుండా చేస్తుంది అయితే వీరన్నాపేట టీడిగుట్ట ప్రాంతంలో వరుసగా చిరుత కనిపించి ఆందోళన ఎక్కిస్తుంది ప్రస్తుతం మనం విద్య చూస్తున్నాం ఏదైతే వీరన్నాపేట ప్రాంతంలో ఈరోజు కాసేపటి కిందటి నుంచి దాదాపు అరగంట నుంచి కూడా చిరుత ఏదైతే ఫైర్ స్టేషన్ సమీపంలోని దాదాపు రెండు గంటల నుంచి కూడా ఈ చిరుత ఇక్కడే ఉన్నట్టు తెలుస్తుంది దాదాపు గతానికి ఏదో నాలుగోసారి కూడా ఈ చిరుత కనిపించడం దాదాపు స్థానిక ప్రజలు పుడితే భయాందోళన లెక్కేస్తున్నారు ఫారెస్ట్ అధికారులు దాదాపు నాలుగేళ్ల నుంచి దాన్ని పట్టుకుంటున్నామని చెప్తున్నా కూడా ఎక్కడ కూడా దాన్ని పట్టుకునే లేకపోయినట్టు కూడా తెలుస్తుంది ఏదైతే వరుసగా ప్రదో మొదటిసారిగా ఏదైతే వీరన్నపేట పరిసర ప్రాంతంలో కనిపించిన చిరుత రెండోసారి టీటిగుట్ట ప్రాంతంలో కనిపించింది అదేసారి మూడోసారి కూడా వీరన్నపేట ప్రాంతంలో కనిపించింది ప్రస్తుతం మనం ఇప్పుడు విజయంలో చూస్తున్నాం నాలుగోసారి కూడా చిరుత దాదాపు రెండు గంటల నుంచి కూడా అదే గుట్టపైన ఉంది దాదాపు ఏదైతే టీటిగుట్ట ఫైర్ స్టేషన్ ప్రాంతంలో కూడా మజీద్ సమీపంలోనూ కూడా ఈ చిరుత గుట్టపైన ఉన్నట్టు తెలుస్తుంది ఏదైతే ఫారెస్ట్ అధికారులకు సంబంధించి కూడా నాలుగు నెలల నుంచి కూడా మనం విద్వస్తూ చూసిన అయితే ప్రస్తుతం కూడా దానికి సంబంధించి కూడా ఇక్కడ నుంచి వీడియోలు కూడా చూస్తున్నారు వరుసగా చిరుత ఇది నాలుగోసారి కూడా కనిపించడం ఈ ప్రాంతంలో దాంతో భయాందోళన లేకిస్తున్న దాదాపు మాకు బయటికి వెళ్ళాలంటే భయంగా ఉంటుందని కూడా ఇక్కడ కూడా ప్రాంత ప్రాంతం చెప్తున్నారు బ్రోన్ ఏర్పాట్లు చేశారు ప్రస్తుతం కూడా మనం విజువల్స్ చూస్తున్నాము దానికి సంబంధించి కూడా డ్రోన్ విజువల్స్ ఏదైతే ఫారెస్ట్ అధికారులు డ్రోన్ ఏర్పాటు చేశారు డ్రోన్ దోబాన్ని పర్యవేక్షిస్తున్నారు ప్రస్తుతం కూడా రెండు గంటల నుంచి కూడా చిరుత ఇక్కడే ఉంది దాదాపు దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు దానికి సంబంధించి కూడా డ్రోన్ దాదాపు దాని చిరుత దగ్గరికి వెళ్ళి కూడా ప్రస్తుతం దాని విజ్వాసం దాన్ని సేకరిస్తున్నారు అయితే డ్రోన్కి సంబంధించి కూడా ప్రస్తుతం అధికారులు ఏర్పాటు చేసినా అయితే చిరుత కనిపించినట్టు కనిపించినట్లు మాయమవుతున్నట్టు కూడా చెప్తున్నారు వీరాపేట పరిసర ప్రాంతంలో బోన్లు దాదాపు రెండు బోన్లు ఏర్పాటు చేశామని కూడా ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు అయితే దాని బోన్లు ఏర్పాట్లు చేసినా అది వీరన్నపేట పరిసర ప్రాంతాల్లో ఏదైతే సమీప ప్రాంతంలో డంపింగ్ యార్డ్లో నుండి ఏదైతే కుక్కలు కుక్కల్ని పెట్టాడి చంపుకొని తీసుకొని తిరిగి ఫారెస్ట్కి వెళ్ళిపోతున్నట్లు కూడా దాన్ని గుర్తించారు అయితే దాదాపు నాలుగు నెలల నుంచి కొనసాగుతున్నాయి ఇది గత పదిహేను రోజులకు చిరుత వెళ్ళిపోయినట్టు కూడా ఫారెస్ట్ అధికారులు వెళ్ళిపోయిందని కూడా చెప్పారు కానీ ప్రస్తుతం అయితే మన విజువల్స్ చూసాం ఈరోజు పదో తారీఖు నాడు కూడా ఈ రోజు కాసేపటికి నుంచి దాదాపు రెండు గంటల నుంచి ప్రాంతం కూడా చిరుత ఇక్కడ సంచరించింది దీంతో మరీ స్థానికులు మరొకసారి కూడా భయాందోళన చెందుతున్నారు చిరుత వెళ్ళిపోయిందని అనుకుంటున్నారు ఫారెస్ట్ అధికారులు గుర్తించినప్పుడు కూడా చిరుత వెళ్ళిపోయిందని చెప్తున్నారు కానీ ప్రస్తుతం కూడా చిరుత ఏదో ఇది పది దాదాపు నాలుగు నెలల నుంచి కూడా చిరుత ప్రాంతంలోని అలాగే టీడిగుట్ట ప్రాంతంలోని గుట్ట ప్రాంతంలో కూడా చిరుత సంజనట తెలుస్తుంది దీంతో స్థానిక బాయబలు పూర్తిగా భయంత్రం లేకిస్తున్నారు మేము ఇక్కడికి}|||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||||| మైనస్ అంటే నాలుగు నెలల నుంచి ఎన్నిసార్లు కనిపించింది చెప్తా ఇప్పుడు ఎన్నిసార్లు కనీసం అంటే మీకు టువెల్వ్ టు ఫిఫ్టీన్ టైం వరకు ఫిఫ్టీన్ వరకు కనిపించినాయి ఇది పదిహేను పదిహేను సార్లు కనిపించినాయి కానీ ఎవరు యాక్షన్ తీసుకుంటా లేదు దానికి ప్రస్తుతం అదే మనం విజువల్స్లో చూస్తున్నాం ఏదైతే చిరుత మళ్ళీ ఒకసారి డ్రోన్ దగ్గర సమీపం లేకు చిరుత లేచి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రస్తుతం కూడా చిరుత ఇప్పుడు అక్కడ నుంచి వెళ్ళిపోయింది డ్రోన్ దగ్గరికి వెళ్ళేసారి చిరుత వెళ్ళిపోయినట్టు కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్స్లో ఏదైతే దాదాపు రెండు గంటల నుంచి కూడా ఇదే గుట్టయినది ప్రస్తుతం కూడా చిరుత డ్రోన్ సమీపంకి రాగానే చిరుత వెళ్ళిపోతున్నట్లు కూడా మనకు విజువల్స్లో కనిపిస్తున్నది ఏది ఏమైనటువంటి ఫారెస్ట్ అధికారులు చిరుతను పట్టుకోలేకపోయారని కూడా చెప్పొచ్చు ఏదైతే రెండు నెలలతో పాటు ఏదైతే సమీప ప్రాంతంలో మీ ఏరియా ప్రాంతంలో తిరుగుతుంది అసలు అధికారులు ఏం చేశారు పట్టుకుంటున్నామని నాలుగు నెలలు చెప్తున్నారు అందరూ చెప్తున్నారు వస్తున్నారు వస్తున్నారు పోతున్నారు చూస్తున్నారు ఏం చేస్తలేరు వస్తున్నారు ఇక్కడ అందరు పోలీసు వాళ్ళు కూడా వస్తున్నారు చూస్తున్నారు పోతున్నారు ఏం చేస్తలేరు టూ టూ అవర్స్కి వెళ్ళి ఆడనే ఉంది ఇప్పుడే దిగింది ఆ డ్రోన్ పోయిందని కింద పోయింది అది అది కూడా చాలా ప్రాబ్లం అవుతుంది పబ్లిక్ ట్రాఫిక్ జామ్ మొత్తం అవుతుంది ఎట్లా చేస్తారో ఏమో ఎట్లా ఏమైనా చేసి దా దానికి పట్టాలి సరే ఏమన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పందా వచ్చి వస్తే వస్తున్నారు చూస్తున్నారు పోతున్నారు ఫోర్ మంత్స్ ఆ ఇప్పుడు వరకు ఏం చేయాలో అర్థమవుతలేదు పబ్లిక్ స్కూల్స్కి పోతున్నారు పిల్లలు చూస్తున్నారు చీత వచ్చింది వచ్చింది ప్రాబ్లం అయింది ఈ ఏరియాకి మూడోసారి వచ్చింది ఇప్పుడు వరకు ఇక్కడ ఇల్లు అయితే చాలా దగ్గర ఉన్నాయి వాళ్ళ వాళ్ళైతే వాష్రూమ్స్ కూడా బయట ఉన్నాయి రాత్రికి ఎట్లా ఎట్లా అవ్వాలి బెదురుతున్నారు వాళ్ళే ప్రాబ్లం అవుతుంది చాలా ప్రాబ్లం అవుతుంది చూడండి సరే ఎట్లా ఉంది ఇల్లు దగ్గర ఉంది చాలా దగ్గర ఉంది ఇల్లు ప్రాబ్లం మా ప్రస్తుతం కూడా చూస్తున్నాం ఇంకా కాసేపటి ప్రస్తుతం డ్రోన్ కూడా వాటికి పర్యవేక్షిస్తే ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్స్ అయితే గుట్ట ప్రాంతంలో కూడా డ్రోన్ ప్రస్తుతం దాన్ని కూడా పర్యవేక్షిస్తుంది ప్రస్తుతం కూడా అక్కడ చిరుత ఏదైతే చిరుతకు సంబంధించి కూడా డ్రోన్ కెమెరా వాడే వాటిని అంజనల్గా వీడియో రికార్డ్ చేస్తుంది ప్రస్తుతం కూడా అధికారులు డ్రోన్ ఏర్పాటు చేశారు దాన్ని జాడని కనుక్కునే ప్రయత్నం కూడా చేస్తున్నారు ప్రస్తుతం అయితే ఆ గుట్టపైనే డ్రోన్ ఉన్నట్లు కూడా మనం ప్రస్తుతం చూస్తున్నాము డ్రోన్ సంబంధించి కూడా మన మన కెమెరాకు సంబంధించి కూడా డ్రోన్ అక్కడే ప్రస్తుతం ఎగురుతున్నట్లు కూడా కనిపిస్తుంది ఏదైనా పట్టి కూడా ప్రస్తుతం వీరన్నపేట్ అంటే టీడిగుట్ట ప్రాంతంలో నాలుగు నెలల నుంచి కనిపించిన చిరుతను పట్టుకోలేకపై కూడా ఫారెస్ట్ అధికారులు కూడా ఎంత ప్రయత్నం చేసినా కూడా చిరుతో పట్టుకోలేకపోతున్నారు అయితే ప్రస్తుతం మొత్తం పదిహేను రోజుల నుంచి కిందట చిరుత వెళ్ళిపోయిందని కూడా అధికారులు చెప్పారు కానీ ఏదైతే ప్రస్తుతం అయితే సమీపంలోని ఏదైతే డంప్ యార్డ్ ఉండడం వల్ల చిరుత ఇక్కడే ఉంటుంది వేట కుక్కలని వేటాడి చంపి తీసుకెళ్లి లోపలికి వెళ్తుందని కూడా కొందరు స్థానికులు చెప్తున్నారు భయాందోళనలు రేకిస్తున్నారు సో ఏదైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము ఫ్లాష్ కెమెరాలు ఏర్పాటు చేశాము కానీ వాటిని జాడ గుర్తించలేకపోతున్నాడు కూడా అధికారులు చెప్తున్నారు జాడ తెలిసిన ప్రకారం చిరుత వెళ్ళిపోయింది ఇక్కడ లేదు అని పదిహేను రోజుల కింద చెప్పారు కానీ ఇప్పుడు ఏదైతే ఈ రోజు కనిపించిన చిరుత మళ్ళీ కనిపించిన మాత్రం స్థానిక వీరన్నపేట అయితే టీడుగుడ్డ ప్రాంతాల ప్రజలు బాగా రేకిస్తున్నారు అధికారులు ఇప్పటికైనా వీటిని గుర్తించి గత నాలుగు నెలల నుంచి వీటిని పట్టుకునే ప్రయత్నం చేసినా ఉద్రా అయిపోతుంది కానీ ఇప్పటికైనా అధికారులు కష్టంగా ఖచ్చితంగా వీటిని పట్టుకోలేకపోతే మేము బయటకి వెళ్ళాలంటే కూడా ఇబ్బందికరంగా మారిపోయింది పిల్లలు భయపడిపోతున్నారు ఇప్పుడు మేము రాత్రి కూడా బయటకు వెళ్ళలేకపోతున్నాం కూడా ఏదైతే స్థానిక టీడి గుట్టీట ప్రాంత ప్రజలు చెప్తున్నారు ఫారెస్ట్ ఆఫీసర్లు పట్టుకున్నారంటే పైన అథారిటీ సరిగ్గా ఉంటానంటే కింద ఎవరైనా చేస్తారు వీళ్ళకి సొంతంగా చేయడానికి వీళ్ళకి ప్రాపర్ కెమెరాస్ ఉన్నాయా ప్రాపర్ ఎక్విప్మెంట్స్ ప్రాపర్ బోన్స్ ఉన్నాయి ఏమున్నాయి వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు ఏం పట్టుకుంటారాప్లీట్లీ ఫీల్ యువర్ గవర్నమెంట్ షుడ్ టు ఇట్స్ గవర్నమెంట్ లోకల్లో ఉండే మన ఫారెస్ట్ ఎఫ్ఆర్ కానీ లేకపోతే ఫారెస్ట్ కానీ వాళ్ళు ఏం చూసుకుంటారు అది లేదండి అది కంప్లీట్ గా ఫెయిల్యూర్ ఎందుకంటే అక్కడ ఉంది మీకు కనిపించాలి నా వెనకాల మీకు కనిపిస్తుంది కెమెరా నేను ఇక్కడ మాట్లాడుతున్నాను మీకు వెనకాలే కనిపిస్తుంది టైగర్ అదే గుండు ఇదే మనిషి ఇంత దగ్గరలో ఉంది ఆయన మీరు కొంచెం పాయింట్ షాట్ తీసుకోండి మీకు కనిపిస్తుంది వితౌట్ మీ అక్కడ నుంచి ఇండ్లు ఎక్కడ ఉన్నాయి చాలా దగ్గరగా ఉన్నాయి అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడైనా టైగర్ బయటికి రావచ్చు గ్యారంటీ పడుకుంది సెక్యూరిటీ పడికుంది నాలుగు నెలలుగా అని చెప్పి అందరూ మొదలుకుంటున్నారు అందరూ అంటున్నాం ఈ నాలుగు నెలల లోపల అక్కడ చూసిన బోన్స్ ఎక్కడ ఉన్నాయి వాటిని ఎవరు చూస్తున్నారు ఎవరైనా వాటి గురించి మాట్లాడారా సో కంప్లీట్లీ ఇది అసమర్థ పాలన ఇంకేం లేదు అవుతా వాళ్ళే కొమ్మినేపకడ్రే పోలీస్ వాళ్ళే కొమ్మీ నేపకర్రే పోలీస్ వాళ్ళే ట్రాఫిక్ పుల్లే ఆరు పోలీస్ మన మహమ్ లో ఈ విరానపేడ్ లో వస్తాయి ఒకసారి ఒకసారి వస్తది ఒక ఒకసారి ఇక్కడ మజిద్ ముందాలు వచ్చింది మొత్తం ఇంటిగా ఇల్లు ఉన్నాయి కింద ఏమైనా అయితే మనకు ఏమైతుంది పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు ఎనిమిది గంటలకు బయట తిరుగు తిరగాల వద్దా మీరే చెప్పండి సార్ వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు ఏం చేయాలి